ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవా కార్యక్రమాన్ని పునర్నిర్మిస్తామని చెప్పి లోకేష్ గారు మంత్రివర్యులు చేసినందుకు ఆ వాగ్దానానికి మేమందరం కూడా దళిత సంఘాల ఆధ్వర్యంలో మరి ఈ యొక్క మీ సేవా సమితి ఆ సభ్యుల సహకారంతో మేము మీకు జైభీం తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో నిరుద్యోగ సమస్య పూర్తిగా నిలబడిపోయింది. అలాంటి వారిలో ఈ మీ సేవా కేంద్రం నడిపే వారికి పాపం అందరూ కూడా డిగ్రీలు చదివి ఉద్యోగాలు రాక నిరుద్యోగులై చాలా కష్ట స్థితిలో ఉన్నారు. అలాంటి వారికి ఏదో కొంతవరకైనా కానీ వాళ్ళ కుటుంబాలు మెరుగుపరిచేదానికని వారికి మీ సేవా కేంద్రాలను కొందరికి అప్లై చేసుకుంటే పెట్టేదానికి చేస్తే ఆ మీ సేవా కేంద్రం ద్వారా పల్లెల నుంచి వచ్చే ప్రజలకు ఎంతోమందికి ఉపయోగపడతా ఉన్నాయి. ఎందుకంటే ఆఫీసుల చుట్టూ తిరిగేదానికంటే కూడా మీ సేవ కార్యక్రమం మీ సేవ కేంద్రంలోకి వచ్చిందంటే వాళ్ళకు 10-15 నిమిషాల కల్లా వాళ్ళ పని వాళ్ళు సాల్వ్ చేసి ప్రభుత్వం నిర్ణయించిన రేట్లకే వాళ్ళ వద్ద వసూలు చేసుకొని ఇటు వాళ్ళకు మంచి చేస్తా వచ్చిండ్రు. తర్వాత వీళ్ళు కూడా వాళ్ళ కుటుంబాలను ఆ వచ్చిన దాంతో జీవనాభివృద్ధి పొందుతారు. అలాంటి జీవనాభివృద్ధి పొందుతారు నిరుద్యోగులను మీ సేవా కేంద్రాలను ఫ్లెక్సీలు ఇటంటే కూడా రద్దు చేసిన పోయిన గవర్నమెంట్లో అది చాలా దారుణమైంది. ఈ భారతదేశంలోనే కాకుండా ఈ రాష్ట్రంలో ఎంతోమంది నిరుద్యోగులు ఉంటే అలాంటి పుట్టగొట్టడం కూడా ఇది సమంజసం కాదు. కనుక ఈనాడు కూటమి ప్రభుత్వంలో మరి ఈ విషయం పైన ప్రత్యేకంగా నారా లోకేష్ మంత్రివర్యులు ఈ దీనిపైన చర్య తీసుకొని వాళ్ళకు మళ్ళా జీవనోపాధి, వారు రోడ్డు మీద పడకుండా వాళ్ళ కుటుంబాల మళ్ళా వారికి జీవనోపాధి అవకాశం కల్పించడము చాలా హర్షించదగ్గ విషయము. కనుక ఆయన అందరికీ కూడా ఆయనకు మా అందరి ఆధ్వర్యంలో కూడా పాలాభిషేకం చేసినందుకు మేము కూడా సంతోషపడుతున్నాము. అలాగనే ఎస్సీ వర్గీకరణ కూడా అన్ని వర్గాల ప్రజలకు, ఎస్సీలలో ఉన్నటువంటి మాల మాదిగా సంబంధించిన ఉపకులాలు కూడా ABCD వర్గీకరణ చేసి వారందరి మన్ననలు పొందడం కూడా చాలా హర్షించదగ్గ విషయము. మేము ఒక దళితులుగా మేమందరూ కూడా చంద్రబాబు నాయుడు గవర్నర్ ముఖ్యమంత్రి గారికి, మరి లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారి అందరికీ కూడా మేము వాళ్ళందరికీ కూడా జైభీం తెలియజేసుకుంటూ ఇలాంటి అవకాశాలు మంచిగా చేసినందుకు నిరుద్యోగులందరికీ కొంతవరకు వాళ్ళ కుటుంబాలకు జీవనోపాధి కల్పించేందుకు మేము జైభీం తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాం.